Hi friends, good morning. నేను మీ దేవన. దొండకాయలు అయితే రాత్రే కోసి పెట్టేసుకున్నాను అనమాట. పొద్దున్నే వంట పని చేసేసుకుందామని చెప్పి మళ్ళీ టైం దాటితే పది పదకొండు అయిన కాడ నుంచి ఇంట్లో ఆవిరిగా ఉంటుంది ఫ్రెండ్స్, రేకులు కదా. ఇంకా అట్టుపిండిలో అయితే మొన్న పచ్చడి పట్టుకున్న ఉప్పు, మిక్సీ వేసుకొని పెట్టుకున్న ఉప్పు అయితే అట్టుపిండిలో దొండకాయ కూరలో అయితే వేసేసుకుంటున్నాను ముందుగా, మళ్ళీ అది ఎందుకులే అని చెప్పి. ఇంకా పిల్లలకైతే దోశలు అయితే వేసేసేద్దాం. ఈ దోశలు అయితేనే పిండి గబక్కన అయిపోయిద్ది. ఇంకా దోశలు అయితే వేసేసుకుంటున్నాను. తినేవాళ్ళు తినేస్తారు, బాక్స్లో పెట్టుకొని వెళ్ళే వాళ్ళు బాక్స్లో పెట్టేసుకుంటారు. ఒకేసారి కూర చూసుకుంటూ దోశలు అయితే వేసేసుకుంటున్నాను. కూర అయితే అయిపోయింది, కారం వేసేసి దించేసుకోవాలి. ఇంకా అట్లు కూడా అయిపోతే ఇంకా పిల్లలకి జల్ల వేసి స్కూల్కి పంపించాలి. పద్దాకలు ఏం వేపుడులే అని మరీ ఎక్కువ వేపుడులాగా ఏం చేయలేదన్నమాట. ఇంకా గుడ్డట్టు అయితే వేయమంటే గుడ్డట్టు అయితే వేసుకుంటున్నాను. కారపొడి ఏం చల్లంలే, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు పిల్లలు అవేమి ఇష్టపడరు, ఇంకా అందుకని మామూలుగా గుడ్డు ఒకటి పగలగొట్టి వేసేసుకున్నాను. ఇంకా పెద్ద అమ్మాయి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. టైం అయిపోయిందని ఇంకా ఆమె అసలు ఆగదు. ఇంకా అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత చిన్నమ్మని కూడా వదిలిపెట్టేసి వచ్చేసి బట్టలు అయితే తడిపి పెట్టేసుకున్నాను. మోటార్ వేసుకొని నీళ్ళు పట్టేసుకున్నాను. నీళ్ళు పడతాం అయితే అయిపోయింది. ఇంతలోకి ఇంటి వైపు అయితే ఉల్లిపాయలు అమ్మే వాళ్ళు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్, వందకి ఐదు కిలోలు అని చెప్పి. సరే అని ఉల్లిపాయలు అయితే తీసేసుకొని అంట్లు కడుక్కొని పిల్లలకి ఏమైనా స్నాక్ వండుదామని ఇంకా చూస్తే ఇంట్లో అయితే మొక్కజొన్న కండలు ఉన్నాయి. ఇంకా అవి ఉడకపెట్టేసుకుంటున్నాను అనమాట. స్కూల్ నుంచి రాగానే ఇస్తే తినేస్తారు. ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. టమాటా పచ్చడి అయితే కొత్త పచ్చడి. ఇంకా టైలరింగ్ విషయానికి వస్తే లాంగ్ ఫ్రాకు లంగా జాకెట్ని లాంగ్ ఫ్రాక్గా మార్చాలి. ఇంకా అదైతే కొంచెం కుట్లు అవన్నీ ఊడదీసేసుకొని జాయింట్లు అయితే వేసేసుకొని లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసేసాను. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇంకా వేరే కస్టమర్ కాటన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇంకా లైనింగ్లు కూడా నేనే తెచ్చి కుట్టాలి. లైనింగ్లు ఫాళ్ళు డబ్బులు అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎంత కష్టపడినా కానీ డబ్బులు ఏం కనిపించట్లేదు. నేను ఇంతకుముందు పట్టు చీరలకి కూడా ముళ్ళయి వేసేదాన్ని, ఇంక ఇప్పుడు అవేం చేయట్లేదు. ఎంత చేసినా కానీ డబ్బులు ఏం కనిపించవు. డబ్బులు ఇవ్వటానికి కొంతమందికి అసలుకి ప్రాణం ఒప్పదు. ఇప్పుడు చీర జాకెట్ కుట్టినందుకు రెండు వందలు చెప్పాను. మనుషుల్ని చూసి రేట్ తీసుకుంటాను నేను. ఇంకా చీర జాకెట్ రెండు వందలు చెప్పి లైనింగ్ కూడా నేనే తీసుకొచ్చేస్తా, నువ్వే తెచ్చేయి అమ్మ అంటారు. చీర జాకెట్ డబ్బులు మాత్రం ఇచ్చి వెళ్తున్నారు. లైనింగ్ ఫాల్స్ ఇవి అయితే ఈవిడైతే మూడిట్లకి ఇవ్వాలి.
ఇంకెప్పుడు ఇచ్చిన ఒక రెండు వందలు రెండు వందలు రెండు వందలు అలా ఇస్తున్నారు. కానీ ఆ రెండు వందలు అయితే లైనింగ్ ఫాల్ కూడా నేనే తెచ్చేస్తున్నట్టు ప్రతి ఒక్కళ్ళు అంతే చేస్తున్నారు. చాలా డబ్బులు అయితే పెట్టుబడిగా అయితే ఆగిపోయి ఉన్నాయి అన్నమాట. పండగ నెలలో అయితే ఆరు వేలు ఆపేశారు, కుట్టించుకున్నారు. కానీ అలా అయితే కుట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కానీ కొంచెం అన్నా వస్తున్నాయి కదా, రెండు వందలన్నా వస్తున్నాయి కదా అని చెప్పేసేసి కుడతాను అనమాట. ఖాళీగా ఉంటే అవి కూడా రావు కదా అని. ఈ మాత్రం దానికి చేతి పని వాళ్ళకి కూడా మళ్ళీ డబ్బులు మనం ఎక్కడ ఎదిరిస్తాం, అందుకని నేనే చేసుకుంటున్నాను. మళ్ళీ ఉక్సులు ఊడిపోతున్నాయి, కాజాలు ఊడిపోతున్నాయి అని వంకలు అయితే చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, నేను దారం ఎంత తీసుకొని గట్టిగా స్ట్రాంగ్గా వేస్తున్నాను కదా, అయినా కానీ గట్టిగా వెయ్యి అంటారు. మామూలుగా అయితే బయట నాలుగు పేటల మీద వేస్తారు, నేను ఆరు పేటల మీద అయితే వేస్తున్నాను. ఇంకా నైట్ అయింది, తొమ్మిదింటికి కూడా మిషన్ మీదే ఉన్నాయి. పెట్టి కోట్లు అయితే కుట్టమని అయితే ఇచ్చేశారు. మూడు పెట్టి కొట్లే కదా, ఒక అరగంటలో అయిపోతాయి. పగలేదన్న జాకెట్లో గౌన్లో ఏదో ఒకటి కుట్టుకోవచ్చు కదా. టైం చాలా విలువైంది. టైలరింగ్ చేసే వాళ్ళకైతే రోజుకి ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోవట్లేదు. అందులో ఇల్లు పిల్లల్ని చూసుకునే వాళ్ళకైతే ఇంకా సరిపోదన్నమాట. ఎంత కుట్టినా కుట్టాల్సిన బట్టలు ఉంటాయి. డబ్బులు అయితే ఎమ్మటనే వస్తే నాకైతే బాగా ఇంట్రెస్ట్ అనమాట. సాధారణంగా అందరూ అలానే ఉంటారు. Bye friends.